Friends, welcome to Anitha Mumbai vlogs. ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నా. ఇది మా రూమ్ ముందు వచ్చేసి బాల్కనీలో నిల్చొని నేను వీడియో తీస్తున్నాను. చూడుర్రి, వర్షం పడుతుంది. ఇక్కడ ముందు వచ్చేసి మాకు ఒక రూమ్ ఉంది. రూమ్ పైన మాల కట్టలేరు, అందుకోసం మాకు కొంచెం వెలుతురు వస్తుంది బయటకు వస్తే. కింద అయితే మొత్తం చీకటి ఉంటుంది. ఇది ఉరుస్తాయి, అందుకోసం ఇక్కడ మొత్తం సిమెంట్ రేకులతోనే ఉంటాయి పైన కప్పు. అందుకోసమే అందరూ తాడిపత్ర కప్పుకుంటారు అన్నట్టు. అదే తాడిపత్ర అంటే ఏమంటారు, పత్ర కప్పుకుంటారు. మేమైతే పత్ర అంటాం, తాడిపత్ర అని కూడా అంటారు కదా, అవి కప్పుకుంటాము. లేకుంటే మొత్తం సిమెంట్ రేకులు వాటర్ పీల్చుకొని మొత్తం ఇంట్లో డ్రాప్స్ డ్రాప్స్గా పడతాయి. ఇక చూడండి, నేను కిందకి వచ్చేసిన మా గల్లీలో, కింద గ్రౌండ్ ఫ్లోర్లో. ఇక్కడ నుంచి మా గల్లీ నుంచి బయటకు వస్తే ఇది పెద్ద గల్లీ. ఈ పెద్ద గల్లీలో ఇట్లుంటుంది మా పెద్ద గల్లీ. చూడు ఎట్లుందో. ఇటు లెఫ్ట్ సైడ్లో గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అంటే మాలలు లేపిర్రు, అన్ని రూమ్లలో మాలలు లేపిర్రు. ఇటు రైట్ సైడ్లో ఏముండదు, అక్కడ గోదాం ఉంది ఒకటి. ఇట్లుంటాయి ముంబైలో మేము ఉండే ఏరియా. ఇది మాత్రం చాలీ సిస్టమ్ అండి. చాలీ సిస్టంలో ఇట్లుంటాయి. కొన్ని సొసైటీస్ ఉంటాయి, కొన్ని బిల్డింగ్స్లలో కూడా ఉంటారు. ఇక మన వీలుని బట్టి ఎక్కడైనా రెంటు మస్తు ఉంటుంది చాలీలో అయినా. చూడుర్రి, మేము ఉండేది కూడా రెంట్కే. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం, గ్రౌండ్ ఫ్లోర్ ఈ కింద ఉండమన్నట్టు. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళాలా. వర్షం అయితే మస్తు పడుతుంది. ఇక్కడ నుంచి రోడ్డు మీదకి వచ్చిన, ఇది ఇంకా చిన్న రోడ్డు. ఇప్పుడు ఈ రోడ్డు నుంచి మనం మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే బ్రిడ్జ్ ఉంటుంది, రైల్వే బ్రిడ్జ్. అది దాటి అటు అటు side right side railway bridge దాటితేనే మనకు మెయిన్ రోడ్ వస్తుంది. ఇటు రైట్ సైడ్లో ఉన్నది శివుని టెంపుల్ ఉన్నది. ఇక్కడ నుంచి ఇక్కడ వెహికల్ వెళ్ళడానికి కిందికి ఉన్నది ఫుట్పాత్, అటు సైడ్ ఇటు సైడ్ కట్టేసిర్రు. ఇటు అటు సైడ్ నుంచి వచ్చేవాళ్ళు, ఇటు సైడ్ నుంచి వెళ్ళేవాళ్ళు. ఇట్లా వర్షం పడితే ఇది మొత్తం వాటర్ నిండిపోతుంది. ఇక్కడ నుంచి ఐదు నిమిషాలు ఈ బ్రిడ్జ్ దాటడానికి టైం పడుతుంది. చూడుర్రి, నైట్ కాబట్టి వర్షం పడుతుందని లైట్స్ ఆన్ చేసిర్రు, లేదంటే ఆఫ్ చేసి ఉంటాయి. కింది నుంచి నడుస్తూ ఉంటే ట్రైన్లు పైనుంచి వెళ్తాయి. ఒక్కొక్కసారి సౌండ్ అయితే ఘోరంగా వస్తుంది. పిల్లలు అయితే మస్తు భయపడతారు. ఫోన్ లైట్ పెట్టుకొని వెళ్ళిపోతుంటాం మేమైతే. మేము ఫటాఫట్ క్రాస్ చేస్తాము. నాకైతే భయం అవుతుంది. ఇప్పుడు ఈ వర్షాకాలం అయితే ఇంకా భయం అవుతుంది. దాటేటప్పుడు ఎప్పుడు అది కింద పడుతుందో ఏమో, కూలుతుందో ఏమో అని అనిపిస్తుంది. కానీ అట్లేం లేదు, అది బాగా స్ట్రాంగ్ ఉంది, చాలా ఏళ్ళ నుంచి ఉందంట. ఇక్కడ నుంచి ఇప్పుడు రోడ్ క్రాస్ అయ్యి చూడుర్రి, బ్రిడ్జ్ క్రాస్ అయితే ఇక్కడ రోడ్ ఉంటుంది. ఈ రోడ్ దాటిన తర్వాత బిల్డింగ్స్ ఉంటాయి. ఇది కూడా మెయిన్ రోడ్డు. ఇంకా దీనికంటే ఇంకో మెయిన్ రోడ్ ఉంటాయి. ఇంకా టెన్ మినిట్స్ నడిస్తే మెయిన్ రోడ్ వస్తుంది. చూడుర్రి, ఇది ఇక్కడ మేము ఉండే ఏరియాలో అన్నట్టు. ఇది ఇక్కడ బిల్డింగ్ ఉంది పక్కకి లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ అన్ని బిల్డింగ్స్ ఉంటాయి. ఇటు చాలీ సిస్టమ్ లేదు. ఆ బ్రిడ్జ్ అవతలనే మొత్తం బ్రిడ్జ్ అటు సైడే చాలీ సిస్టమ్ ఉన్నది. ఇక్కడ చాలీ సిస్టమ్ లేదన్నట్టు. మా పిల్లలు అయితే స్కూల్ ట్యూషన్ వెళ్ళారు. ట్యూషన్ నుంచి తీసుకొస్తున్నా. వర్షం బాగా పడుతుందని పెద్దోడు రెయిన్ కోట్ వేసుకుంటే, చిన్నోడిని వేసుకోమంటే వాడు వేసుకోలేడు. ఛత్రి అంబ్రెల్లా పట్టుకున్నాడు అన్నాడు. చేత పట్టుకొని వెళ్తున్నాను. చూడండి, బిల్డింగ్ చూపిస్తే ఎంత పెద్దగా ఉందో. ఇది ముప్పై ఐదు అంతస్తుల బిల్డింగ్ అండి. అమ్మో, ఒక అందులో ఒక ఫ్లాట్ తీసుకోవాలంటే మినిమం ఫోర్ అంటే నాలుగు కోట్లు మూడు కోట్లు ఉండాలి, అప్పుడే తీసుకోగలుగుతాం మనము. చూడుర్రి రోడ్డు పైన వ్యూ ఇట్లున్నది. ఇంక ఇది నార్మల్ రోడ్డు, మెయిన్ రోడ్ అయితే ఇంకా వెనకాల ఉంటుంది, చాలా దూరం ఉంటుంది. అక్కడ నుంచి వెళ్ళాలి. వర్షం పడుతుంది, పిల్లలకేమో కావాలంటే తీసుకున్నాను నేను అక్కడ నుంచి అక్కడ నుంచి వెళ్తున్నా. ఇక ఇంతే నా ముంబై, ఇంతే ముంబైలో జీవితాలు. చిన్న రూమ్స్ ఉంటాయి, మన చిన్న చిన్న రూమ్లలో అన్నిటికీ అడ్జస్ట్ అవుతూ బతకాల అంతే. పిల్లలకేమో కావాలంటే తీసుకున్నా, నా దగ్గర బ్యాగు, ఛత్రి, రెయిన్ కోట్ అన్నీ ఉండే, అందుకోసం నేను టెంపుల్కి వెళ్ళే. ఇది శివుని టెంపుల్ చూడుర్రి. ఇక్కడ సాయంత్రం ఏడు గంటలకు కూడా దీపారాధన చేస్తుర్రు. ఇక్కడ నుంచి రైట్ సైడ్లో ఉందని చెప్పిన కదా టెంపుల్, ఇదే శివుని టెంపుల్ అన్నట్టు అయిపోయింది. మా పెద్దోనికి గంట అందుతలేదు, ఎగిరి కొడుతుండు వాడు. మమ్మీ నాకు అందలేదని మా చిన్నోడు.